జగన్ మీద ద్వేషంతో వార్త రాసిన, మంచిని చెడుగా వక్రీకరించిన ఆ వార్త పూర్తిగా చదివి కొంచెం బుర్ర పెట్టి వాడితే అతను మంచి చేశాడని అర్థమవుతుంది. మద్యం విషయంలో నేను ఎన్నోసార్లు చెప్పా, లిక్కర్ తాగడం తగ్గించేవాడు నాయకుడు అవుతాడు కానీ ఎక్కువ తాగించేవాడు ఎప్పుడూ నాయకుడు కాదు. లిక్కర్ అనేటటువంటిది మనిషి జీవితంతో చెలగాటమాడుతుంది, వాళ్ళ జీవితాలను అనారోగ్యం పాలు చేస్తుంది, చివరికి చావుకి దగ్గర చేస్తుంది, చచ్చిపోయేలా చేస్తుంది. దాని ఫలితం కుటుంబాలు వీధిన పడతాయి, పిల్లలు అనాథలవుతారు, భార్యలు వితంతువులు అవుతారు. ఆ పరిస్థితి, ఆ కర్మ వాళ్ళకి వాళ్ళు బాధ్యులైనప్పుడు దాన్ని తగ్గించి నువ్వు తాగద్దురా నాయన అని చెప్పాల్సింది పోయి నువ్వు ఎక్కువ తాగు, ఆరోగ్యకరమైన మందిస్తాం అని చెప్పడం అనేది ఆ సామాజిక అశాంతిని రేకెత్తించే అంశం. తాత్కాలికంగా మనం మన వార్తల ద్వారా వక్రీకరించవచ్చు. చచ్చిపోయిన మొగుళ్ళను చూసి ఏడ్చేటటువంటి ఆ మహిళలు.